అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే అరటికాయ మజ్జిగ పులుసు చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సి అరటికాయ కట్ చేసి పెట్టుకున్నాను, మజ్జిగ పెరుగు ఇక్కడ కలిపి పెట్టుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు. ఇదిగోండి ఇందులో కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుందాం, పసుపు. ఇదిగోండి స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను నేను. స్టవ్ కట్టేసాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం అరటికాయ మజ్జిగ చారు చేసుకుందాం. మజ్జిగ చారు అని అనవచ్చు, మజ్జిగ పులుసు అని అనవచ్చు అనమాట. బాగుంటుందండి అరటికాయ మజ్జిగ పులుసు కూడా బాగుంటుంది, బెండకాయ మజ్జిగ పులుసు కూడా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో తాలింపులు వేసుకుందామండి. తాలింపులు ఉన్నాయి కదా, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసాను ఒలిసి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజైతే నేను సింపుల్గా అరటికాయ మజ్జిగ పులుసు చేస్తున్నాను అన్నమాట అండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఇదో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చూసారా, ఇవన్నీ మగ్గాక అరటికాయలు కూడా వేసుకున్నాము. అరటికాయలు ఇందులో మనం కొంచెం ఉప్పు వేస్తాం, పసుపు వేస్తున్నాను. పసుపు వేసి బాగా మగ్గనిద్దాం. ఇదిగోండి కొంచెం మజ్జిగలో కొంచెం వేసాను. అరటికాయ అది మగ్గాలి కదా, కొంచెం వేస్తున్నాను ఉప్పు. ఇప్పుడు అరటికాయ ముక్కలు మనం వేసేసుకుందాం. చిన్న ముక్క కట్ చేసాను, ఒక అరటికాయ తీసుకున్నాను.
అరటికాయ మజ్జిగ పులుసు కూడా చాలా బాగుంటుంది. బెండకాయ మజ్జిగ పులుసు ఇవన్నీ మగ్గించేసుకుని మనం పెరుగు చిక్కగా చేసుకుని వేసుకోవడమండి. ఇవాళ నేనైతే ఉత్తి మజ్జిగ పులుసు చేద్దాం అనుకున్నాను, అదే అరటికాయ మజ్జిగ పులుసు చేస్తాను. ఒక అరటికాయ వేసి బాగుంటుంది కదా అని. ఇది మనం మూత పెట్టుకుని బాగా మగ్గిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మజ్జిగ ఇందులో పోసేసుకుందాం. మనం మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, అరటికాయ శుభ్రంగా ఇలా మగ్గిపోవాలి. మనం కారం అది వేయక్కర్లేదండి. మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కదా, మనం అరటికాయైనా దొండకాయ అయినా ఏదైనా కూడా మనం ఇలా చేసుకోవచ్చు అనమాట అండి. దొండకాయ మజ్జిగ పులుసు, బెండకాయ మజ్జిగ పులుసు. ఇదిగోండి, ఇప్పుడు మనం పెరుగు చిక్కగా ఇదిగో చూసారా, చిక్కగా కలిపాను. ఈ మాత్రం ఇంకా చిక్కగా కావాలంటే చేసుకోవచ్చు మనం. నేనైతే ఈ మాత్రం చిక్కగా చేశాను అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చాలా ఇష్టం మాకు మజ్జిగ పులుసు ఏ రకంగా చేసినా. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి, పప్పు ఉడికిపోయింది. కుక్కర్ దింపేసాను. ఇదిగో ఇందులో ఉప్పు వేసి మనం పప్పు బాగా మెదిపేసుకుందాం. ఈ పప్పుని మెదిపేసుకుని ఇంకో స్టవ్ వెలిగించి గిన్నె పెడుతున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం పప్పు తాలింపుకి. ముందు అరటికాయ మజ్జిగ పులుసు చేశాను కదండి, ఇప్పుడు మళ్ళీ పప్పు టమాటా చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సినవి వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తాలింపుకి. ఇలా ఈ పప్పు అంతా మెదిపేసుకుని, మేమైతే గట్టిగా తేనం కానీ పలచగా చేస్తానండి. ఒక గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోద్ది. ఇదిగోండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, వాటర్ వేసాం కదా, వాటర్ వేస్తే ఎలా ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి, స్టవ్ వెలిగించి కట్టు. ఇదిగోండి, ఆయిల్ పోసాను. ఇదిగో రైస్ కూడా వండేసాం. ఇది మా డాగుకి, మా లియోగాడి రైస్, ఇది మా రైస్. ఇప్పుడు నవ్వుతున్నారు నాన్న బాబు. ఇంకోండి, ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను పప్పు తాలింపుకి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. స్టీల్ గిన్నె కదా, మాడిపోతూ ఉంటాయి.
వెల్లుల్లిపాయ బాగా వేగాక ఇదిగోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసేస్తాను. శుక్రవారం ఒకటి, ఆదివారం ఒకటి హడావిడండి నాకు చర్చికి వెళ్ళడం గురించి. వెళ్ళాలని ఆశపడుతున్నాను. ఇదిగోండి. బాగా వేపుకుంటే పప్పు కమ్మగా ఉంటుంది. కొంతమంది వెల్లుల్లిపాయలు వేగనివ్వరు. ఇదిగోండి, ఇందులో మనం కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇప్పుడు ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి. ఇంగువ వేస్తాను. అది ఇంగువ వేసాం కదా, మనం పప్పు తాలింపు వేసాం. ఇదిగోండి. ఇది పప్పు తాలింపు వేస్తాం. గుట్లు ఉప్పు చూస్తాను నేను. కొంచెం ఉప్పు వేస్తానండి. కొంచెం సాల్ట్ వేసాను. పప్పు తాలింపు అయిపోయిందండి. ఈరోజైతే మా కర్రీ అరటికాయ మజ్జిగ పులుసు, పప్పు టమాటా. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఈరోజైతే పప్పు టమాటా. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో ముందుంటాం.